నా పేరు విజయ్ కుమార్, టీపీటీఎల్ఎఫ్ రాష్ట్ర కన్వీనర్. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, రోజు ప్రతిరోజు ఒక చర్చ జరుగుతూ ఉంది, కొత్త కొత్త విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఈ దీని గురించి దేని గురించో మీకు అందరికి తెలిసే ఉంటుంది. అది నీటు, అట్లాగే నిన్న మొన్న రద్దయిన నెట్టు, ఇవన్నీ నిర్వహి ఈ రెండు నిర్వహించింది కూడా తెలుసు మనకు తెలుసు, NTA నే, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీనే ఈ రెండు ఎగ్జామ్స్ నిర్వహిస్తుంది నిర్వహించింది. ఈ నిర్వహించిన ఎగ్జామ్స్లలో నెట్టుని నిర్వహించిన తర్వాత పద్దెనిమిది రోజులు నిర్వహిస్తే తెల్లారే దాన్ని రద్దు చేయడం జరిగింది. వాళ్ళకి సమాచారం నేషనల్ క్రైమ్ బ్యూరో వాళ్ళు సమాచారం ఇచ్చిరని చెప్పేసి వాటిని వెంటనే రద్దు చేసారు. నీటుని మాత్రం ఇంతగానం చర్చ జరుగుతున్నా, ఇంతమంది పేర్లు బయటకు వస్తున్నా, బీహార్లో ఒక ముఠా దాన్ని లీక్ చేసిన, వాళ్ళ పేర్లు బయటకు వచ్చినా, కేసులు బయటకు వచ్చినా, కానీ నీటుని మీ విషయాల్లో మాత్రం ఏం జరగలేదన్నట్టు ఎడ్యుకేషన్ మినిస్టర్, కేంద్ర ఎడ్యుకేషన్ మినిస్టర్ ధర్మేంద్ర ప్రధాన్ మాత్రం చెప్తా ఉన్నాడు. అంటే దాన్ని కప్పిపుచ్చుకోవడానికి నీట్ నెట్టునేమన్నా ఇది ఇట్లా చేసిండా అని కూడా డౌట్స్ కూడా వస్తూ ఉన్నాయి. ఇంకా ఇప్పుడు వచ్చిన లీకులు కానీ, ఇప్పుడు వచ్చిన బయటపడ్డ స్కామ్ కానీ మనం చూస్తే గతంలో కూడా ఇంకేమైనా జరిగినాయా అని చెప్పేసి కూడా అర్థమవుతా ఉంది. ఎందుకంటే ఎంటెంట జరిగినాయి. నీటి మీద ఇంత చర్చ జరుగుతూ ఉంటే నీటు ఇది నెట్ పరీక్ష నిర్వహించబోతా ఉన్నారు, కానీ దాని మీద జాగ్రత్తలు తీసుకోలేదు. దీంతో దాదాపు తొమ్మిది లక్షల మంది అభ్యర్థుల జీవితాలతో ఈరోజు ఆటలాడుకున్నారు. అంతేకాదు, నెట్ నీటు ద్వారా ఈరోజు దేశవ్యాప్తంగా ముప్పై లక్షల మంది, ఇరవై తొమ్మిది లక్షల మంది, ముప్పై తొమ్మిది లక్ష ముప్పై లక్షల మంది ఈరోజు ఆ విద్యార్థులు ఇబ్బందులు పడుతూ ఉంటే ఏం జరగలేదని చెప్పి కొట్టిపడేయడం అనేది చాలా అవమానకర విషయం, చాలా ఘోరమైన విషయం. దీని మీద ఇప్పటి వరకు పరీక్ష పే చర్చ, ఈ చర్చ, ఆ చర్చ అని చెప్పేసి ప్రతి దేశంలో ఏం జరుగుతున్నా ఆయన వెంటనే స్పందించే ప్రధానమంత్రి ఒక హైదరాబాదులో ఉన్న ఒక సెలబ్రిటీకి జ్వరం వస్తే కూడా మాట్లాడే సెల ఒక వ్యక్తికి జ్వరం వస్తే ఫోన్ చేసి మాట్లాడేంత టైం ఉండే మన ప్రధానమంత్రికి ఈ దేశంలో ముప్పై లక్షల మంది విద్యార్థులు జీవితాలు అగమ్య గోచరంగా ఉంటే, వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఆగంగా ఉంటే వాటి విషయంలో మాత్రం ఇప్పటి వరకు కానీ మాట్లాడట్లేదు, కనీసం చర్చ లేదు, కనీసం దాని మీద స్పందన లేదు, కేబినెట్ కూర్చోదు, ఏం చేయదు. మరి ఎవరి కోసం ఉంది ఈ కేంద్ర ప్రభుత్వం, ప్రధానమంత్రి ఎవరి కోసం అని చెప్పేసి సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. వెంటనే ఈ నీటి మీద అత్యంత ముఖ్యమైన డౌట్ ఏంటంటే ఈ దానికి ఉన్న చైర్మన్ చైర్మన్ అనేట ఆయన ఇప్పటి వారికి ఆయన ప్రతి స్కామ్, వ్యాపం స్కామ్లో కూడా ఆయన హస్తం ఉందని చెప్పేసి ఆ రోజు గత రెండు వేల తొమ్మిది రెండు వేల పది పదకొండులో పెద్ద చర్చ జరిగింది మధ్యప్రదేశ్లో. ఇప్పుడు ఆయనే ఈరోజు చైర్మన్గా ఉన్నాడు. అట్లాంటి చైర్మన్ని ఆయనకే మళ్ళీ దీని మీద విచారణ కమిషన్ ఆయనకే బాధ్యత అప్పచెప్పారు. అంటే దొంగకే తాళాలు ఇచ్చినట్టుగా ఈరోజు చేస్తూ ఉంటే NTA మీద ఆరోపణలు వస్తే NTAకే చైర్మన్ ఉన్న ఆయన మీద ఎట్లా ఇస్తారు? కనీసమైన అవగాహన, కనీసం కనీసమైన విజ్ఞత ఇవన్నీ పాటించాలి కదా. కానీ ఇవన్నీ పాటించకుండా మళ్ళీ ఆయనకి ఇవ్వడం అంటే కేసు దీన్ని మరింత తప్పుదోవ పట్టించడమే అవుతుంది. అందులో అనేక వాట్ల మీద ఆయన మీద ఆరోపణలు ఉన్న చైర్మన్ మీదనే దీనికి బాధ్యత పెట్టడం చాలా ఘోరమైన విషయం. వెంటనే సుప్రీంకోర్టు జడ్జితోటి విచారణ జరపాలి, నీట్ని వెంటనే చర్యలు తీసుకోవాలి, అవసరమైతే రద్దు కూడా చేసి అయినా సరే పారదర్శకంగా నిర్వహించాల్సిన అవసరం ఉంది. అన్నిటికన్నా ముఖ్యమైందంటే చైర్మన్ వెంటనే తొలగించాలి, అవసరమైతే NTAను కూడా రద్దు చేయాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే దేశవ్యాప్తంగా ఒకే పన్ను, ఒకే దేశం, ఒకే పరీక్ష అనే పేరుతోటి ఇట్లాంటి అనేక స్కామ్లు చేయడం అనేది కరెక్ట్ కాదు. ఏదే ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్ర బోర్డులు ఉన్నప్పుడు మాత్రమే చాలా బాగా జరిగినట్టుగా కనిపిస్తూ ఉంది. కాబట్టి వెంటనే ఈ నీటిని రద్దు చేసే పనిని చేస్తూనే అదే సందర్భంలో కనీసమైన సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వాలి ఇస్తుంది అప్పటిదాకా ఆగుదాం, కానీ వెంటనే చైర్మన్ మాత్రం వెంటనే తొలగించాలి. పరీక్షలు మరి వెంటనే అప్డేట్ చేసేటట్టుగా మరి కొత్త డేట్స్ కూడా ప్రకటించాల్సిన అవసరం ఉంది. విద్యార్థుల జీవితాల కోసమైనా సరే ప్రధానమంత్రి స్పందించాలి. స్పందించకపోతే దేశవ్యాప్తంగా ఆందోళన చేపట్టాల్సి వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తాం.